శాంతి మార్గంలో ప్రశాంత జీవనం సాగించాలని అన్ని మతాలు బోధిస్తున్నాయని, ప్రతి ఒక్కరూ దీన్ని అనుసరించాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి హితవు పలికారు. ఏలూరులోని టొబాకో మర్చెంట్స్ కళ్యాణ మండపంలో ఆదివారం జిల్లా జమియత్ అహ్లాదీస్ ఆధ్వర్యంలో ఒకరోజు ఇస్లాం శాంతి సందేశ మహాసభను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటికి ముస్లిం పెద్దలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ మనుషుల మధ్య సోదర భావాన్ని, సమానత్వాన్ని రంజాన్ పండగ పెంపొందిస్తుందని, అటువంటి పండగను పురస్కరించుకుని ముందుగానే శాంతి సందేశ మహాసభ నిర్వహించడం అభినందనీయమన్నారు. సాటి మనుషులకు సాయం చేయమని ఇస్లాం మతం బోధిస్తుందని, దీన్ని అందరూ పాటించాల్సిన అవసరం ఉందన్నారు. రంజాన్ మాసాన్ని ముస్లింలు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవాలని ఆయన సూచించారు. ముస్లిం పెద్దలు మాట్లాడుతూ రంజాన్ మాసంలో ఉపవాసాలు ఉండడం వల్ల భక్తి మార్గం అలవడుతుందని పేర్కొన్నారు. ముస్లింలకు రంజాన్ మాసం శుభప్రదమైన నెలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఎడా chairman Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, Eluru నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చోడే వెంకటరత్నం, అబ్దుల్ అజీం ఉమి మదానా, ఇస్లాముద్దీన్ సలాఫీ, ఫిజ్రుల్ రెహమాన్ ఉమి, తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకులు ఆరిఫ్, అబ్దుల్ సత్తార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజాలోకం అంతా కూడా పాటిస్తుందో అప్పుడే మన సమాజం అనేది అభివృద్ధి చెందుతుంది అనేది మనం అందరం కూడా అనుకుంటాం. ఇస్లాం మతం కూడా ఏదైతే సాటి మనిషికి సాయం చేయాలని, అదేవిధంగా ఏదైతే శాంతి, ప్రేమ, సహనాన్ని నేర్పుద్దో ప్రతి ఒక్కరు కూడా దాన్ని పాటించినప్పుడే ఈ సమాజం అభివృద్ధి చెందుద్దని మనం అందరం కూడా భావించాలి. మనమందరం కూడా కలిసి అన్నదమ్ముల్లాగా అందరూ కూడా ఏ మతమైనా చెప్పేది ప్రతి ఒక్కరు కూడా శాంతి మార్గాన్ని చేయాలి, ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయాలనేది ప్రతి మతం కూడా బోధించేది అదే. మరి మనం అందరం కూడా ఆ విధంగా ప్రయాణం చేయాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ, ఏదైతే రంజాన్ రాబోతుందో ముందుగా మీ అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, ఆ అల్లా మరి మీ కుటుంబాలు కానీ మన కానీ అందరినీ కూడా అల్లా దీవెనతో మనందరినీ కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి అల్లాని ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
మనమందరము కూడా మహనీయ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క ఈ మాటని కాస్త ఆలోచించాలి. ఎక్కడైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, మీరు కడుపు నిండా భుజిస్తూ మీ సాటి ఉన్నటువంటి వారు, ఇరుగు పొరుగు వారు ఎవరైతే ఉన్నారో వారు ఆకలితో అలమటిస్తున్నట్టయితే మీరు విశ్వాసులే కాదు అన్నటువంటి మానవ మహోపకారి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. సోదరి సోదర మహాశయులారా, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఇదా జా రమదాన్ ఫుతిహత్ అబ్వాబుల్ జన్న వ గుల్లిఖత్ అబ్వాబు జహన్నం వ సుఫిదతి షయాతీన్ వ సుల్సిలతి షయాతీన్. నబీ కరీం సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఎప్పుడైతే రమదాన్ నెల వస్తుందో అల్లాహ్ తబారక తఆలా స్వర్గం యొక్క ద్వారాలను తెరిచివేస్తాడు మరియు నరకం యొక్క ద్వారాలను మూసివేస్తాడు. అదేవిధంగా శైతాన్ను సంకెళ్లతో బంధించడం జరుగుతుంది అన్నారు.
أن محمدا عبده ورسوله، أما بعد.
فإن خير الحديث كتاب الله، وخير الهدي هدي محمد صلى الله عليه وسلم، وشر الأمور محدثاتها. أعوذ بالله السميع العليم من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. والعصر إن الإنسان لفي خسر إلا الذين آمنوا وعملوا الصالحات وتواصوا بالحق وتواصوا بالصبر. हर किस्म की तारीफ, हम्द व सना, किबरियाई, पाकीज़गी और बड़ाई तमाम मखलूक़ात की बंदगी का अकेला मुस्तहिक अल्लाह सुब्हानहू व तआला के लिए लायक व सज़ावार है। वही परवरदिगार आलम है, उसी ने हमें, आपको और सारी कायनात।
अब इंशाअल्लाह हमारे एम एल ए साहब थोड़ी देर दो चार मिनट आपसे मुखातब होंगे और इनकी इज्जत और सम्मान हम करते हैं। और मैं तो शुक्रिया अदा करता हूँ कि आ गए, अल्हम्दुलिल्लाह मुझे बड़ी खुशी हुई कि आ गए।